హాయ్ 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 అందరికీ గుడ్ మార్నింగ్. ఈ స్క్రీన్లో చూస్తున్న యావైతే అనకాపల్లి జిల్లా చోడవరం మండలం జొత్తాడ గ్రామంలో బుద్ధ నరసింహారావు గారి దగ్గర ఉంది. మనం స్క్రీన్ మీద ఆయన కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాం కదా, ఆ నెంబర్కి డైల్ చేసి తీసుకోవచ్చు. ఇంకా ఈనడానికి అయితే పన్నెండు రోజులు టైం ఉంది అలాగని అని చెప్పారు. ఆవు ఈనితే రెండో ఈతగా చెప్తున్నారు ప్రస్తుతానికి. కాస్ట్ అయితే లక్ష పదివేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ కాదు, బేరం ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే మాత్రం దగ్గరికి వెళ్ళి ఆవు యొక్క స్టైల్ అది చూసుకొని బేరం మాట్లాడి తీసుకుంటారు అనుకుంటున్నాను. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మనం స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చాం కదా, ఆ నెంబర్కి డైల్ చేసి మాట్లాడి మాట్లాడవచ్చు ఆయనతోటి. ఎనీ టైం ప్రా నో ప్రాబ్లం. ఇలాంటి మరిన్ని వీ మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, లేదంటే లైట్ తీసుకోవచ్చు. వీడియో ఏంట్రా బాబు లైట్ తీసుకోమంటుండో అలాగని సార్ లైట్ తీసుకోకండి, ఎందుకంటే ఇలాంటి వీడియోలు అందరికీ ఇష్టం ఉండొచ్చు, ఇష్టం ఉండకపోవచ్చు. అందువల్ల ఇంట్రెస్ట్ లేని వాళ్ళు లైట్ తీసుకున్న ప్రాబ్లం లేదని చెప్తున్నాను. అంతేగాని కేర్లెస్ వల్ల రెక్లెస్ వల్ల అయితే కాదు. సాధు అయితే అయితే మాత్రం చాలా బాగుంది ఆవుది. జస్ట్ మనం అడిగేస్తే అడిగేస్తుంది, లేదంటే లై అలా నించుంటుంది, కానీ పరిగెట్టడం లాగడం గట్రా చేయట్లేదు. చాలా బాగుంది ఆవు అయితే. కాబట్టి దగ్గరికి వెళ్ళి చూసుకొని one or two times check చేసుకొని బేరం మాట్లాడి తీసుకుంటారు అనుకుంటున్నాను. Okay, thank you, bye, జై హింద్.